రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపురం గ్రామం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మన వరి పొలం అనేది నలభై నుండి యాభై రోజుల మధ్యలో ఈనడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటిది కూడా అదే పొలము. ఇది దేనివల్ల ఈనుతుంది, అసలు ఎందుకు ఈనుతుంది అనేది తెలుసుకో తెలుసుకుందాము. ఇది తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని మేము చెప్పేటువంటి విషయం నచ్చినట్టయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకి లైక్ చేసి లైక్ చేయగలరని కోరుతున్నాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు ఈ వర ఈ వరి చేను ఎందుకని ఈనుతుంది మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి చూడండి. ఇది వచ్చేసి మనకు ఖచ్చితంగా చూసుకుంటే ఒక మూర ఎత్తు కూడా లేదు అసలు మనకి. ఇది ఇందులో చూసుకుంటే చూడండి, ప్రతి ఎన్ను కూడా మనకి ఈనడం అనేది జరుగుతుంది. ఇది ఒకటి వచ్చి ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ప్రతి ఎన్ను కూడా ఈనడం అనేది. ఇది దేనివల్ల ఈనుతుందంటే మనకి ఒకటి అయితే సీడ్ ప్రాబ్లం అయి ఉండాలి, లేదంటే వాతావరణ ప్రాబ్లం అయినా మనకి అయి ఉండాలి. ఈ యాసంగి సీజన్లో ఏమవుతుందంటే వాతావరణం అనేది మనకి తెల్లవారుజామున ఎనిమిది తొమ్మిది పది వరకు కూడా పదింటి వరకు కూడా మనకి అనేది మంచు అనేది విపరీతంగా కురుస్తూ ఉండటం అనేది చూస్తూనే ఉన్నాం మనం. మన రైతులందరూ కూడా ఆ విషయాన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇది సీడ్ వల్ల సీడ్ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది చాలామంది కూడా ఒక అపోహలో అయితే ఒక భ్రమలో అయితే ఉన్నారు. ఇది అయితే ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే ఇది సీడ్ వల్ల అయితే కాదు. ఇది ఎందుకోసం అని అంటున్నాం అంటే మేము ఇదే వరిని మేము పక్కన మేము వెదజల్లి అది వెదజల్లినటువంటి వరి, అదేవిధంగా డ్రమ్ సీడర్తో లాగినటువంటి వరిలో ఇదే సీడ్ తోటి మేము అనేది వేసుకోవటం అనేది జరిగింది. దాంట్లో ఏమవుతుందంటే సమా అక్కడ ఉన్నది అది ఉన్నటువంటి వరి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచిగా ఎదుగుదల ఉంది. పొలం అనేది ఇప్పుడు ఇప్పుడే లేత కరుకు కరుకు దశలో వచ్చి ఉన్నది. ఇది వచ్చేసి మనకి దేనివల్ల అంటే మనం మనం నాటు పెట్టిన పది నుండి పదిహేను రోజుల మధ్యలో యూరియా అనేది మనం వేసుకోవటం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అది యూరియాని వేసుకొని యూరియాతో పాటుగా మనం అనేది ఇరవై రోజుల మనం యూరియాతో పాటుగా పొటాషిని వేసుకోవాలి. లేదంటే మనం మనం పద్నాలుగు ముప్పై ఐదు పది పొటాష్ వేసుకోలేమనుకున్నప్పుడు యూరియా బదులు ఈ పొటాష్ని యూరియా బదులు మనం డిఏపిని ఇరవై పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుని అదేవిధంగా పద్నా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటుగా యూరియాని ఒక ఇరవై నుంచి ముప్పై కేజీలు ఒక ఎకరానికి వచ్చేసి మనము చల్లుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి పోషకాలు అనేది పద్నాలుగు ముప్పై ఐదు ద్వారా మనకి పోషకాలు అంటే నత్రజని కానీ భాస్వరం కానీ మనకి పొటాష్ కానీ ఈ ఇటువంటి అనేది మనకి పొలానికి అనేది పౌష్టికంగా పోషకాహారం అనేది అంది మన పొలం అనేది మొదటి దశలోనే ఎదుగుదల అనేది మంచిగా ఉండి మన పొలానికి ఇప్పుడు ఈ మంచు వల్ల కానీ ఈ వాతావరణ ప్రాబ్లం వల్ల కానీ మనం పొలాన్ని అనేది మన ఎదుగుదలని ఫస్టే మంచిగా ఎదుగుదల చేసుకొని ఉన్నట్లయితే మన పొలం అనేది ఎదుగుదల మంచిగా ఉండేది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం పోషకాలు అనేది పొలానికి అందించక అదేవిధంగా వాతావరణ ప్రాబ్లం వల్ల మన పొలానికి ఆ పోషకాలు అనేది అందక ఈ పొలం అనేది ఏమవుతుందంటే ఎదుగుదల లేక అట్నే నరగబట్టి అంటే ఎదుగుదల లేకుండా అట్నే వ్యాపించిపోయి అట్నే కుప్పకూలినట్టు ఉండిపోయి మన పొలంలో అదేవిధంగా మొన్న ఈ మంచు వల్లనే ఇంకొద్ది దీనికి ఏమవుతుందంటే ఆకుచుట్ట పురుగు అనేది బాగా విపరీతంగా రావడం అనేది జరిగింది. అదే విధంగా కొసలు మాట అదే జింకు లోపాలు అవి అనేది రావడం అనేది జరిగి ఇవన్నీ ఏకమై దీంతో పాటుగా మనకి మంచు అనే వాతావరణం అనేది మనకి అనుకూలంగా లేని పరిస్థితుల్లో మనకు అనేది ఇది ఇటువంటి అనే ప్రాబ్లం అయితే మనం చూస్తూనే వచ్చినాం. కానీ ఈసారి అయితే రైతుకైతే ఎటు ఎటు వచ్చినా కానీ ఇరవై బస్తాలు ఇరవై బస్తాలు కానీ మనమైతే ఎక్కువ అయితే ఆశించే పరిస్థితులు అయితే లేము. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు రీసెంట్గా నాటు వేసినటువంటి ఒక ఉన్నటువంటి రైతులు అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే దీన్ని అయితే మనమైతే ఇప్పుడు ఆల్రెడీ పొలం అయితే ఈనిపోయింది. దీన్ని అయితే మనమైతే చేసేది అయితే ఏమి లేదు. దీనికల్లా మనం వచ్చేసి ఇప్పటికైనా కానీ మంచి మంచి మందులు కొట్టుకొని మంచి మందులు కొట్టుకొని ఈ పొలాన్ని అయితే తాలు తెల్లెలుసు అదేవిధంగా ఎన్ను అనేది పెద్దగా రావడానికి అయితే మనం చూసుకొని ఇప్పుడైనా స్ప్రే చేసుకొని అదేవిధంగా మనం పొటాషియం కానీ ఈ టైం కూడా పొటాషియం అనేది మనం వేసుకుంటే పొలం అనేది కొంచెం ఇప్పుడు ఎన్ను పెట్టేటువంటి ఎన్ను కన్నా మనం పోషకాలు అనేది అందించినట్టయితే దీంతో పాటుగా పొటాష్తో పాటుగా మనం హ్యూమినిక్ పౌడర్ని అదేవిధంగా ఈ ఏమైనా జింకు లోపాల పొలం ఎర్రగా ఉన్నట్టయితే దానికి జింకు లోపాలు కూడా చూసుకొని మనం అనేది వాటిని వేసుకోవాలి. అదేవిధంగా మనం పొలం పొలానికి అయితే బలానికి అయితే మనం పొటాషియం స్ప్రే కూడా వచ్చింది, స్ప్రే రూపంలో కూడా వచ్చింది. దాన్నైనా స్ప్రే చేసుకున్నట్టయితే మనకి పొలంలో ఉన్నటువంటి బలాన్ని అయితే పెంచి మనం ఎన్నునైతే పెద్దగా రావడం ఎన్నునైతే ఎక్కువగా పెంచుకోవడానికి అయితే మనకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న అటువంటి ప్రస్తుతం నాటు వేసి ఇరవై రోజులు అయ్యి ముప్పై ముప్పై రోజులు అవుతున్నటువంటి రైతులైతే ఖచ్చితంగా పొలంలో అయితే డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అసొంటి ఎరువుని దాంతోపాటు పొటాషిని పొటాషిని అదేవిధంగా పొటాషితో పాటుగా హ్యూమినిక్ పౌడర్ని కూడా మనం ఎకరానికి వచ్చేసి ఒక మోతాదు లెవెల్లో మనం చల్లుకున్నట్టయితే పొలం అనేది ఎదుగుదల మంచిగా ఉండి ఇటువంటి బాధల్ని తప్పించుకొని ఇటువంటి ఎన్నుని ఈ ఎన్నులో వచ్చేసి మనకి చూడండి, మనం ఇప్పుడు ప్రస్తుతం చూసే ఎన్నులో కూడా దీంట్లో కూడా ఇరవై గింజల కంటే ఎక్కువ మనం చూసుకుంటే మనకి యాభై నుంచి డెబ్బై గింజలు అనేది మనం చూసుకోవాల్సి ఉంటునే పొలంలో ఇది ఇది అసలు ఉట్టి తాలి గింజలు అవుతుందో కూడా మనం చూసుకున్నట్టయితే ఏం లేదు అసలు. ఇందులో మన ఎకరానికి వచ్చేసి ఇటువంటి వరిని అయితే మనం పదిహేను నుంచి ఇరవై బస్తాల కంటే ఎక్కువ అయితే ఆశించే పరిస్థితి అనేది లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి రైతులు అయితే మంచిగా పొలాన్ని అయితే చూసుకొని జాగ్రత్త తగు జాగ్రత్త తీసుకున్నట్లయితేనే మనం ఇప్పుడు వరిని అయితే మనం పెంచుకోవడానికి అయితే సహాయపడుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో ఉన్న మా ఛానల్లో ఉన్నటువంటి ఇటువంటి ఎంతో ఇన్ఫర్మేషన్ మోర్ వీడియోస్ని కూడా చాలా ఉన్నాయి. ఇంకా వీడియోస్ మీకు సంబంధించినటువంటి వీడియోస్ని ఏ మందు కొట్టాలి, కలుపుకి ఏ జాతికి సంబంధించిన కలుపు మందులు కొట్టాలి అనే వీడియోలు మీకు అన్నీ కూడా మేము అనేది వివరించడం అనేది జరిగింది. Thank you for more updates.